ఇంకోసారి చెయ్యను ఇక్కడ అను ఏం చెయ్యవు దేనికి సంబంధించినవి మత మార్పిలకు సంబంధించిన కరపత్రాలు ఎక్కడ పంచను అదే కదా తప్ప ఏంటంటే ముక్కు భూమి రాయి ముక్కు భూమి రాయి మంచిగా మంచిరాయి ముక్కు భూమికి అవిన చింపై చియ్య చింపై అవని చింపై నువ్వంపై

బులు జింపై చెంపలు వేసుకోండి ఇక్కడ రెండు నిమిషాలు ఉండదు ఇక్కడ చెంప ఇక్కడ లేక అలా డెస్క్ లేడీ ఇంకోసారి గోదావరి కలెక్ట్ కావడాలని సంగతి చెప్తాను అన్నాడు పంప నీకు నువ్వు ఎందుకు కష్టం నీ నీ అయ్య పేరు ఏం పేరు నీ భార్య పేరు ఏం పేరు నీ పేరు ఏం పేరు ఏసే పని అంది ఏసే పని అన్నది అది కార్డులాటవా

ఇంకొకసారి ఎవడేవానో చెప్పు నువ్వు ఒకటి ఫస్ట్ ఏమన్నా నాకు తెలియక వచ్చినా నేను ఎవరు ఏమన్నారో నాకు చెప్పు ఎవరు చేయమంటారో చెప్పు ఎవరు ఏమన్నారో చెప్పు చెప్పే చెప్తాను ఫస్ట్ నువ్వు కలెక్టర్ చర్చి మంచి అనిపిస్తుంది వాళ్ళకి పంచమండే నేనే తీసుకున్నా తీసుకొని చెప్పి చర్చిన చర్చినట్టు ఎక్కడ చర్చి

వెళ్ళిపోయి నువ్వు వెళ్ళిపోయా రైట్ ఇయర్ ఉండక ఎక్కువసేపు దెబ్బలుండవు మంచిది పైకి లేక లేపు లేపు చలో